చెప్పండి ఆ నేను చేసిన అంత ప్రజల కోసమే అయ్యా హలో ఇదేంటో చూడమ్మా దీనికి మోమిస్ ఉండడం కూడా రాదు అవునాయి అవును అవును నువ్వు ఒక నాయకుడి వేనా హా అందరూ ఇటు చూడండి ఇంత మంది మంచిదని నాకు అసేహ చిత్రాలు చూపిస్తున్నాడు అందరూ బాగా చూడండి ఆయన కూతురు వేసి నాకు నిన్న ఇవాళ కాదు చాలా రోజులు చూసి నాకు ఇలాగే ఇప్పుడు చూసుకున్నాడు ఇన్ని రోజులు నిజం ఎందుకు చెప్పలేదు చెప్తే చూస్తారు అన్నాడు చెప్పండి కానీ ఇది నాకు కామాధుడ అని చెప్పడం మాత్రం ఆపను హలో నానా ఏమిటానా టీవీలో మీ గురించి ఏమిటి వస్తుంది మీ నాన్న తప్పు చేసే మంచి కాడబ్బా నానా నానా నానా